నమస్కారం సార్. నమస్కారం సార్. ఈరోజు యంగ్ ఇండియా అవార్డ్స్ ఇచ్చారు. ఏ సేవా రంగాల్లో ఇచ్చారు? ఎన్ని ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి?
మాది యంగ్ ఇండియా బ్లడ్ డొనేషన్ foundation. నేనే వ్యవస్థాపకుడిని. మా తల్లిదండ్రుల విషయంలో బ్లడ్ డొనేషన్, అదే బ్లడ్ దొరకక నేను చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఇది నాలాగా ఎవరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే నేనే స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 36,000 యూనిట్స్ అరేంజ్ చేయడం జరిగింది. నేను అరేంజ్ చేయడం, ఇతర రాష్ట్రాల్లో కూడా అక్కడ ఉన్న వాలంటీర్స్, అక్కడ ఉన్న ఎన్జిఓల సహకారంతో ఏ స్టేట్లో అయినా సరే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఇంట్లో రక్తదాతను తయారు చేయాలని మా కాన్సెప్ట్ ఉంది. అలాగే తప్పకుండా చేస్తాము. అది కూడా మనందరి సహకారంతోనే అది సాధిస్తామని తెలియజేస్తూ thank you. మీ బాలు.
ఎంతమంది ఉంటారు టీం ఇప్పుడు?
దగ్గర దగ్గర 3000 వాలంటీర్స్ ఉన్నారు, అంటే బ్లడ్ డోనర్స్ ఉన్నారు. బ్లడ్ మా దగ్గర
మీ దగ్గర రెడీగా మీ ఏమైనా కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
అందరి నెంబరు ఇండియాలో ఉన్న అన్ని స్టేట్లలో బ్లడ్ అరేంజ్ చేయాలంటే ఆ బ్లడ్ ఎవరిని కాంటాక్ట్ అవ్వాలని కూడా నేను ఆ బుక్ తయారు చేయడం జరిగింది. ఆ బుక్ని సీనియర్ ఐపీఎస్ సజ్జనార్ గారి చేతుల మీదుగా రిలీజ్ చేయడం కూడా జరిగింది.
కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
నా నెంబర్ 9705193913. కాల్ చేయకుండా దయచేసి వాట్సాప్ పెడితే బాగుంటుందని.
సార్, ఎన్ని ఇయర్స్ అయింది సార్ స్టార్ట్ చేసి?
మన సార్ ఇది దగ్గర దగ్గర 10 ఇయర్స్ అవుతుందండి. ఇది యాక్చువల్గా 2014 నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఒక వాట్సాప్ గ్రూప్ అనేది 2016 నుంచి అఫీషియల్గా స్టార్ట్ చేయడం జరిగింది సర్వీస్.
ఎంతమంది ఇచ్చారు అవార్డ్స్?
కాబట్టి 50 మంది విభిన్న డిఫరెంట్ డిఫరెంట్ సేవల నుంచి అన్ని స్టేట్ దగ్గర దగ్గర దాదాపు ఆల్మోస్ట్ అన్ని స్టేట్ నుంచి కవర్ చేయడం జరిగింది. Thank you.